గరుడ పురాణం ప్రకారం ఒకడు ప్రాణం పోతే ఆత్మ ఇంటికి తిరిగి వచ్చినప్పుడు మన కుటుంబానికి ఏమనిపిస్తుంది? అన్నా, తమ్ముడు, అక్క, చెల్లెలు, మనలో ఎవరో ఒకడు కన్ను మూసినప్పుడు కేవలం శరీరమే వెళ్ళిపోదు. ఆ గదంతా నిండిన ఆత్మీయత, ఆ కన్నీటి స్పర్శ, ఆ నవ్వుల గుండెల్లోలు అన్నీ ఒక్కసారిగా ఖాళీ అయిపోతాయి. కాని గరుడ పురాణం చెప్పే సంగతి విను. మరణించిన మూడో రోజు ఆత్మ మళ్లీ ఇంటికి వస్తుందట. అవును, అదే ఇల్లు, అదే గోడలు, అదే ఆవరణలో ఎన్ని సంతోషాలు, ఎన్ని గొడవలు, ఎన్ని ప్రేమలు పంచుకున్నామో ఆ ఇల్లు. ఆత్మ తన పాతగది ముందు నిలబడుతుంది. తన బట్టలు వేలాడుతున్న గోడ, తన ఫోటోలు, తన పుస్తకాలు అన్నీ చూస్తూ గుండె తడిసిపోతుంది. ఆ గోడల్లో ఇంకా తన నవ్వు గుబాళుగా వినిపిస్తుందనిపిస్తుంది. కాని ఇప్పుడు ఆ గది నిశ్శబ్దంగా ఉంది. తల్లి బొంగురుపోర్లు కళ్లతో కూర్చుని ఏడుస్తోంది. పిల్లలు తండ్రి ఫోటోని గట్టిగా హత్తుకుని మూల్గుతున్నారు. ఆత్మ చూస్తూ నిలబడుతుంది. ఏమీ మాట్లాడలేక, ఏమీ తాకలేక, కేవలం కన్నీళ్లు పెట్టుకుంటూ. కొన్నిసార్లు తల్లి తలమీద చెయ్యి వేయాలని ప్రయత్నిస్తుంది. కాని ఆ చెయ్యి గాలిలోనే ఆగపోతుంది. పిల్లల కన్నీటిని తుడవాలని వెళ్తుంది. కాని ఆ వేళ్లు గాలినే తాకుతాయి. ఆత్మకి ఎంత బాధ అని మనకి అర్థమవుతుందా? అందుకే అంటారు, ఎవరైనా పోయిన మూడో రోజు, నాల్గో రోజు ఇంట్లో ఒక్కసారిగా గాలి చల్లగా తాకినట్టు, ఎవరో ప్రేమగా తలమీద చెయ్యి ఉంచినట్టు, ఎవరో దగ్గరగా నిలబడి పిలిచినట్టు అనిపిస్తే అది ఆ ఆత్మే అన్నయ్య, ఆత్మే అక్కా, ఆ ఆత్మే మన తండ్రి, మన తల్లి. చివరిసారి మనల్ని చూసుకోడానికి, మనకు దిష్టి తీసేందుకు, మనకు ఓదార్పు ఇచ్చేందుకు వచ్చినట్టు. కాబట్టి ఎప్పుడైనా ఇలా ఒక్కసారిగా గుండె తడిసిపోతే, కళ్ళు నిండిపోతే, గది ఒక్కసారిగా చల్లగా అనిపిస్తే గట్టిగా చెప్పు, నీవు వచ్చావని తెలుసు, నిన్ను ఇంకా ప్రేమిస్తున్నాం, ధైర్యంగా వెళ్ళు, మమ్మల్ని ఆశీర్వదించు. అది విని ఆత్మకి శాంతి లభిస్తుంది. మనకి కూడా ఒక రకమైన ఓదార్పు వస్తుంది. ఇలాంటి హృదయాన్ని తాకే మాటలు, మన పెద్దలు చెప్పిన సత్యాలు, గరుడ పురాణం నుంచి ఇంకా ఎన్నో రహస్యాలు మీకు తెలుగులోనే చెప్పడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ నొక్కండి. ప్రతి కొత్త వీడియో మీ ముందుకు వస్తుంది. మీ ప్రేమ మాకు బలం. మీకు ఈ మాటలు నచ్చితే ఒక లైక్ చేయండి. కామెంట్లో ఓం శాంతి అని రాయండి. ఆత్మలని శాంతి పొందాలని మనసారా కోరుకుందాం. మీతో ఇక్కడే ఉంటాం, ఎప్పటికీ.